విశాఖ జిల్లా పెదగంట్యాడ గాజువాక మండల పరిధిలో నిర్మించిన టిడ్కో గృహాలకు సంబంధించిన ఒప్పంద పత్రాలు,బ్యాంక్ సేల్ డీడీ కాపీలను లబ్ధిదారులకు అందజేయాలి అని సీపీఐ డిమాండ్ చేసింది. ఈ మేరకు గాజువాక జోనల్ కార్యాలయం వద్ద లబ్ధిదారులతో కలిసి ధర్నా నిర్వహించారు. సీపీఐ కార్యదర్శి కసిరెడ్డి సత్యనారాయణ మాట్లాడుతూ రెండు వేల పద్దెనిమిదిలో లబ్ధిదారులుగా ఎంపికైన వారంతా ఆనాటి నుండి నేటి వరకు టిడ్కో ఇళ్లపైనే కోటి ఆశలు పెట్టుకున్నారని, ప్రభుత్వాలు మారుతున్నా ఇంటికి సంబంధించి ఏ ఒక్క పత్రం లబ్ధిదారులకు అందలేదని, దీంతో వారికి ఓ రకమైన ఆందోళన వ్యక్తమవుతుందన్నారు. తక్షణమే టిడ్కో గృహాల వద్ద మౌలిక సదుపాయాలు కల్పించి ఇంటి పత్రాలను అందజేయాలి అని కోరారు. అనంతరం జోనల్ కమిషనర్ శేషాద్రికి మెమోరాండం సమర్పించారు.
ముందైతే లోన్ అవుతుందని చెప్పారండి సార్. లోన్ అవుతుందని అని ఆశపడ్డాం. తీరా చూసేటప్పుడు మళ్ళీ బ్యాంకుకి పిలిచారు. మీకు సిబిల్ స్కోర్ లేదు, మొత్తం డబ్బులు కడతారా లేకపోతే కట్టరా అని అడిగారు. అడిగితే ఇల్లు వదిలేసుకుంటాం, మాకు ఎక్కడ కూడా ఇల్లు లేదు, ఎక్కడ కూడా లేదు ఇల్లు, ఆ ఉండటానికి నీడ కూడా లేదు, ఉండమంటున్నారు, రెంట్ కట్టకపోతే వెళ్ళిపోమంటున్నారు. ఇన్ని బాధలు పడుతున్నాం. ఆ అంటే రెంట్ కట్టుకోలేకపోతున్నాం, వడ్డీ కట్టలేకపోతున్నాం. ఏడు వేల రూపాయలు వడ్డీ కడుతున్నాం నెలకి. అది నేను పనులు చేస్తున్నాను కష్టపడి, ఈ వయసులో కూర్చొని తినవలసింది కష్టపడి చేస్తున్నాను.
ఈ లబ్ధిదారులందరూ కూడా దాదాపు రెండు వేల పద్దెనిమిదిలో రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో ఈ లబ్ధిదారులందరూ కూడా విక్రయ ఒప్పందం ఏం జరిగింది. మున్సిపల్ ఆఫీస్ నుంచి ఒప్పందం జరిగింది. ఈ ఒప్పందం జరిగిన తర్వాత రెండు వేల ఇరవై మూడులో వీళ్ళందరికీ కూడా బ్యాంకు నుంచి లోన్లు ఇప్పించి ఇప్పిస్తూ సేల్ డీడీలు కూడా జరిగాయి. ఆ సేల్ డీడీలు కానీ ఒప్పంద పత్ర ఒరిజినల్ పత్రాలు కానీ వీళ్ళ చేతికి ఇవ్వకుండా ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు అంటే దాదాపు ఏడు ఎనిమిది సంవత్సరాలు ఈ మున్సిపల్ ఆఫీస్ ఏసీడీలో పెట్టుకుని ఉన్నారు. సగం మందికి ఇచ్చారు, సగం మందికి ఇవ్వలేదు. మిగతా సగం మంది ఎందుకు ఇవ్వలేదని మేము ఎంక్వైరీ చేస్తే దాని మీద ఈ రోజున దళ దళారులతో పాటు డూప్లికేట్లు వస్తున్నారు. దాన్ని అరకట్టమని చెప్పేసి మేము మున్సిపల్ కమిషన్ జోనల్ కమిషనర్ని అడిగినప్పుడు మీ అందరి సమక్షంలో అడిగాం. అవన్నీ కూడా ఈ రోజు సాయంత్రం కల్లా క్లియర్ చేస్తామన్నారు. అలాగే బ్యాంకుల నుంచి రావాల్సినటువంటి సేల్ డీడీలు జెరాక్స్ కాపీలు కూడా సాయంత్రం ఇస్తామన్నారు. ఎవరైనా అరెస్ట్ చేసినట్టయితే ఎఫ్ఐఆర్ కాపీ లబ్ధిదారుడు ఎవరైతే అరెస్ట్ చేసిన ముద్దాయి చేతిలో ఉంటుంది, వాళ్ళకి తెలియాలా. అలాగే వీళ్ళు డబ్బులు కట్టుకొని రోడ్లు పడేసి వాళ్ళకి లబ్ధిదారులు అవునా కాదో ఆందోళన చెందుతూ ఏడు సంవత్సరాలు పెట్టి వీళ్ళిద్దరు లేకుండా లబ్ధిదారులు ఉన్నారు. వీళ్ళందరూ కూడా సాయంత్రం రేపు రెండు మూడు రోజుల్లోనూ వీళ్ళందరూ కూడా మనం లా జెరాక్స్ కాపీ ఇవ్వమని చెప్పి అది ఇస్తానని చేసి వాళ్ళు ఒప్పుకున్నారు. అలాగే మౌలిక సదుపాయాలు మౌలిక సదుపాయాలు వచ్చే నెలలోనూ మేము మాకు ఆర్డర్స్ రావాలంటే వచ్చినట్టే అది మొదలు పెడతామన్నారు. ఇప్పుడు ఏదైతే ఉందో టిడ్కోలకు చెప్పు, అది కూడా పని మొదలు పెట్టడానికి ప్రారంభించారు. ఇప్పటికైనా ఈసీడీ ఆఫీసులో ఇప్పుడే మూడు లెటర్లు ఇచ్చున్నాం. ఈ రోజు ఇచ్చిన మాట ప్రకారంగా రెండు మూడు రోజుల్లో వీళ్ళందరూ లబ్ధిదారులందరూ కూడా చేతికి పేపర్లు ఉండాలి. అలాగే పూర్తి డబ్బులు కట్టిన వాళ్ళు పూర్తి కట్టిన ఒరిజినల్ డాక్యుమెంట్ ఆ చేతికి ఇవ్వాలి. అది కూడా వీళ్ళు సాయంత్రం కల్లా ఇస్తా అని చెప్పారు పూర్తి డబ్బులు కట్టించిన వాళ్ళకి. మేము ఏదైతే మూడు దఫాలుగా మాట్లాడామో, ఒకటి ఓల్డ్ ఏజ్, అలాగే కో- సివిల్ కోడ్ పడిపోయిన వాళ్ళకి ఎవరైతే అరవై సంవత్సరాలు ఉన్నారో వాళ్ళ పిల్లలకి ట్రాన్స్ఫర్ చేస్తామని చెప్పారు. అది అది కూడా మాట్లాడడం, అది కూడా ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. ఈ మూడు ఒప్పందాల మీద వీళ్ళు వచ్చినటువంటి కార్యక్రమానికి అన్నింటిలో కూడా వీళ్ళు జోనల్ కమిషనర్ గారు ఈ మూడు నాలుగు రోజుల్లోనే ఇదంతా క్లియర్ చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. హామీ ఇచ్చిన తర్వాతే దీన్ని.